తెలంగాణలో ఉద్యోగాల జాతర మొదలైంది. నోటిఫికేషన్ల కోసం ఏళ్ల నుంచి కళ్లు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న నిరుద్యోగుల్లో మళ్లీ ఆశల దీపం చిగురించింది. యువతీ యువకుల రాకపోకలతో కోచింగ్ సెంటర్లు కలకలలాడుతున్నాయి. రాష్ట్రంలో ఉద్యోగ ప్రకటనల జారీకి ముందస్తు ప్రక్రియపై టీఎస్పీఎస్సీ వడివడిగా అడుగులు వేస్తోంది. తొలి విడతలో ప్రభుత్వ విభాగాల వారీగా పోస్టులు మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేయడంతో ఆయా విభాగాల ఉన్నతాధికారులతో ప్రత్యేకంగా సమావేశమైంది. నోటిఫికేషన్కు ముందుగా ప్రాథమిక కార్యాచరణపై కసరత్తు ప్రారంభించింది. గ్రూప్ వన్తో పాటు వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోని పలు కేటగిరీల ఉద్యోగాల భర్తీ బాధ్యతను ప్రభుత్వం టీఎస్పీఎస్సీకి అప్పగించింది. సంబంధిత విభాగాల ఉన్నతాధికారులతో సంప్రదింపులు చేస్తూ వీలైనంత త్వరగా ప్రతిపాదనలు తెప్పించుకోవాలని టీఎస్పీఎస్సీ భావిస్తోంది. ఇక రాష్ట్రంలో మొత్తం పదమూడు వేల ఎనభై ఆరు టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది సర్కార్. అయితే టెట్ సిలబస్లో ఎటువంటి మార్పు లేకపోవడంతో టీఎస్ టెట్ వెబ్సైట్లో పూర్తి సిలబస్ను ఉంచారు. టెట్లో రెండు పేపర్లు ఉంటాయి. అందులో పేపర్ వన్ సెకండరీ గ్రేడ్ టీచర్లుగా నియామకానికి, పేపర్ వన్ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల కోసం అర్హత సాధించేందుకు నిర్వహిస్తారు. ఒక్కో పేపర్ నూట యాభై మార్కులకు ఉంటుంది. పేపర్ వన్కు ఒకటి నుంచి ఎనిమిది తరగతులు, పేపరు రెండుకు ఆరు నుంచి పది తరగతులు ప్రామాణికంగా ప్రశ్నలు ఉంటాయి. D E D, B E D language pandit training course చివరి సంవత్సరం విద్యార్థులు కూడా ఈసారి టెట్ రాసేందుకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఈ నిర్ణయంతో దాదాపు ఇరవై ఐదు వేల మందికి ప్రయోజనం కలగనుంది. అందులో డిఈడి విద్యార్థులు మూడు వేల మంది వరకు ఉంటారని అంచనా. అలాగే గతంలో టెట్లో అర్హత సాధించిన వారు టెట్ రెండు వేల ఇరవై రెండుకు హాజరై స్కోర్ పెంచుకునే అవకాశాన్ని కల్పించారు. ఇక కొలువుల జాతరకు సంబంధించిన మరింత సమాచారాన్ని అందించేందుకు మా ప్రతినిధి కార్తీక్ ఫోన్ ఇన్లో సిద్ధంగా ఉన్నారు. కార్తీక్,
ఎస్ వంశీ, ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి మొదటగా టెట్ అయితే నిర్వహించడం జరుగుతుంది. అందుకు సంబంధించి ఈ రోజు నుండే ఆన్లైన్ లో దరఖాస్తుల స్వీకరణ అయితే జరుగుతుంది. అందుకు వెబ్సైట్లలో చాలా మంది కూడా దరఖాస్తు చేసుకుంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మనం ముందస్తుగా చూసుకోవచ్చు, ఈ రోజు ఏమైనా సమస్యలు తలెత్తినా, చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఖచ్చితంగా సంబంధిత అధికారులు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర అధికారులు అయితే సిద్ధం చేశారు. అయితే ఎవరికి చిన్న సమస్య వచ్చినా వెంటనే తమకు తెలపాలని కూడా చెప్పడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా మనం ప్రధానంగా టెట్ టెట్ ఎగ్జామ్ కు సంబంధించి జిల్లా కేంద్రాలలో ఈ పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. అయితే హాల్ టికెట్లు మాత్రం జూన్ ఆరో తేదీ ఆరో తేదీన డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అయితే పన్నెండో తేదీన ఎగ్జామ్ ఉంటుంది. ఈ రిజల్ట్స్ వచ్చేసి జూన్ ఇరవై ఏడో తేదీ తేదీన ఉంటాయి. పూర్తి స్థాయిలో కూడా ఈ అప్డేట్ అయితే ఖచ్చితంగా ఉపయోగించుకోవాలని చెప్పారు. టెట్ క్వాలిఫై అయిన వారికి ఖచ్చితంగా ఉపాధ్యాయ పోస్టులు రాయడానికి అవకాశం ఉండడంతో చాలా మంది అభ్యర్థులు ఎక్కువ శాతం కూడా ఈ యొక్క అప్లికేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. అందుకు సంబంధించి పూర్తిగా కూడా మనం ఒకటి ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే కొన్ని అభ్యంతరాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అభ్యర్థులు చాలా సందేహాలు ఉంటున్నాయి. గతంలో డిఎడ్ పాస్ అయిన వారు TET paper one, B Ed pass అయిన వారు టెట్ పేపర్ టూ రాసేవారు. కానీ ఈసారి బిఎడ్ అభ్యర్థులు టెట్ పేపర్ వన్ కూడా రాయొచ్చు అని చెప్పడం కూడా చాలా వరకు హర్షం వ్యక్తం అవుతుంది. సెకండరీ గ్రేడ్ టీచ్ పోస్టులకు సంబంధించి బీఈడి అభ్యర్థులు కూడా పోటీ పడవచ్చు అని చెప్పడం వీరంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో లేని అవకాశాలను కూడా ఈసారి కల్పించడం చాలా ఆనందకరమని చెప్తున్నారు. పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లా కేంద్రాల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం, అందుకు సంబంధించి ఏర్పాట్లను కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. దాదాపు ఐదేళ్ల తర్వాత పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావడం, ఇటు టెట్ ఎగ్జామ్ కూడా జరగలేదు. అయితే పూర్తి స్థాయిలో కూడా దాదాపు మూడు లక్షలకు పైగా కూడా అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరయ్యే అవకాశం ఉంది. Vamshi.
Thank you Karthik.